పటాల సహాయంతో భూగోళ శాస్త్రానికి సంబంధించిన అనేక విషయాలను సులభంగా, వేగంగా తెలుసుకోవచ్చు. పటాల సహాయంతో సమాచారాన్ని తెలుసుకోవడాన్ని map reading, పటాలను చదవడం అని అంటారు. భారతదేశం ప్రధాన నదులు మరియు ప్రాజెక్టులు అనే ఈ పటంలో ఇంతకుముందు మనం హిమాలయ నదుల గురించి తెలుసుకున్నాం. ద్వీపకల్ప నదుల గురించి తెలుసుకునే సందర్భంలో ద్వీపకల్ప పీఠభూమి నైసర్గిక స్వరూపాన్ని స్థూలంగా ప్రస్తావించుకోవాలి. ద్వీపకల్ప పీఠభూమి మన దేశంలో అతిపెద్ద భూస్వరూపం. ఇది త్రిభుజాకారంగా మూడు సముద్రాల మధ్య గంగా సింధు మైదానానికి దక్షిణంగా విస్తరించి ఉంటుంది. ద్వీపకల్ప పీఠభూమి ఉత్తర ప్రాంతాన్ని మాల్వా పీఠభూమి అని, దక్షిణ ప్రాంతాన్ని దక్కన పీఠభూమి అని అంటారు. మాల్వా పీఠభూమి ఉత్తరం వైపు వాలు కలిగి ఉంటుంది. దక్కను పీఠభూమి తూర్పునకు వాలు కలిగి ఉంటుంది. నర్మదా నదీ లోయ ఈ పీఠభూములను రెండు భాగాలుగా వేరు చేస్తుంది. నర్మదా లోయ గుండా తూర్పు నుండి పడమర వైపుకు ప్రవహించే నది నర్మదా నది అరేబియా సముద్రంలో కలుస్తుంది. నర్మదా నదికి దక్షిణాన సమాంతరంగా ప్రవహించే మరొక నది తపతీ నది. మాల్వా పీఠభూమి నుండి చంబల్ నది, బేట్వా నది, సోన్ నదులు ఉత్తరం వైపు ప్రవహించి గంగా నదిలో కలుస్తాయి. ద్వీపకల్ప పీఠభూమిలో పుట్టి ఉత్తరం వైపు ప్రవహించి గంగా నదిలో కలిసే ప్రధాన నదులు ఇవి. స్థూలంగా ద్వీపకల్ప పీఠభూమి పడమటి వైపు నుండి తూర్పునకు వాలు కలిగి ఉంటుంది. తూర్పునకు ప్రవహించే నదులు దామోదర్ నది, మహానది. ఈ రెండు నదులు ద్వీపకల్ప పీఠభూమి ఈశాన్య ప్రాంతం నుండి తూర్పునకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. పశ్చిమ కనుమల్లో జన్మించి తూర్పునకు ప్రవహించే ప్రధాన నదులు గోదావరి, కృష్ణ, కావేరి. మంజీరా, పెన్గంగా, సీలేరు, శబరి, కిన్నెరసాని మొదలైనవి గోదావరి నది ఉపనదులు. గోదావరి నది మన దేశంలో రెండవ పెద్ద నదీ పరీవాహక ప్రాంతం. ద్వీపకల్ప నదులలో రెండవ పెద్ద నది కృష్ణానది. తుంగభద్రా నది కృష్ణానదికి పెద్ద ఉపనది. ద్వీపకల్ప పీఠభూమిలోని అనేక నదీ ప్రవాహాలు కృష్ణానదిలో కలుస్తాయి.
పశ్చిమ కనుమలలో జన్మించే మరొక ముఖ్యమైన నది కావేరీ నది. ఈ నదీ పరీవాహక ప్రాంతము కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నది. ఈ రెండు రాష్ట్రాలకు ఈ నది జీవనాడి వంటిది. మన దేశంలో నదులపై నిర్మించిన కొన్ని ప్రధానమైన ప్రాజెక్టులు: చీనాబ్ నది సలాల్ డ్యామ్, సట్లెజ్ నది భాక్రానంగల్ ప్రాజెక్టు, గంగా నది తెహ్రీ డ్యామ్, చంబల్ నది రాణా ప్రతాప్ సాగర్, గాంధీ సాగర్, దామోదర్ నది దామోదర్ వ్యాలీ పథకం, మహానది హీరాకుడ్ ప్రాజెక్టు, కృష్ణానది శ్రీశైలం ప్రాజెక్టు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు, తుంగభద్రా నది తుంగభద్ర ప్రాజెక్టు, కావేరీ నది మెట్టూరు డ్యామ్, పెరియార్ నది ఇడుక్కి డ్యామ్. ఇప్పటి వరకు మనం భారతదేశము ప్రధాన నదులు మరియు ప్రాజెక్టులు అనే ఈ పట సహాయంతో మన దేశంలోని ప్రధాన నదుల గురించి, ఈ నదులపై నిర్మించిన కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టుల గురించి తెలుసుకున్నాం. పటాల సహాయంతో భూగోళ శాస్త్రానికి సంబంధించిన అనేక విషయాలను తెలుసుకోవచ్చు. దీనినే పటాలను చదవడం, map reading అంటారు.